ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలోని 15, 17వ వార్డు కౌన్సిలర్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఆకుల సత్యనారాయణ అన్నారు. గతంలో కూడా జోగిపేట ప్రజలు నన్ను గెలిపించి ఆదరించారని, వారికి ఎలాంటి సమస్యలు రాకుండా కృషి చేశానని, ఇప్పుడు 15వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ప్రజలందరూ కూడా నన్ను ప్రతి కుటుంబంలో ఒక సభ్యునిగా భావించి గెలిపించాలని అన్నారు. నీటి సమస్య, డ్రైనేజీ పనులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇళ్ల కోసం కృషి చేస్తానని, ఉపాధి కోసం కుట్టు మిషన్లు కూడా ఇప్పిస్తామని, 15వ వార్డు ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
మున్సిపల్ పరిధిలో 17వ వార్డు అభ్యర్థిని నేనావత్ మేఘరాణి నా పేరు. నేను కౌన్సిలర్గా పోటీ చేసిన ప్రజలందరూ కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. అందరూ కూడా వన్ సైడ్ అని చెప్పేస్తున్నారు. Thank you, ధన్యవాదాలు అందరికీ, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు, అమ్మలకు, పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. Thank
ఈరోజు ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీకి సంబంధించి మరి 17వ వార్డు అభ్యర్థి నేనావత్ మేఘారాణి గారు మరి 17వ వార్డు నుండి ప్రజలకు సేవ చేయడానికి అంకిత భావంతో ముందుకు రావడం జరిగింది. ప్రజలందరూ కూడా 17వ వార్డులో ప్రజలు అందరూ కూడా ఆమెకు మీ అమూల్యమైన ఓటు వేసి ఆమెను ఒక ఆడపడుచును మరి మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటూ మరి 17వ వార్డులో ఉన్నటువంటి అభివృద్ధిని నేను కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా చెయ్యి గుర్తుపైన ఓటు వేసి మా మేఘారాణిని గెలిపించాలని కోరుతా ఉన్నా. మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను.
17, 15 వార్డు ప్రజలందరికీ, 17వ వార్డు ప్రజలందరికీ, అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు.
అందరికీ నమస్కారం. మనం ఓకేనా? అందరికీ నమస్కారం. ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో మరి 15వ వార్డుకు సంబంధించి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఆకుల సత్యనారాయణ శశిబాబు మరి వార్డు నుండి నిలబడతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ప్రజలలో అంకితభావంతో పనిచేయడానికి ఇంతకుముందు మరి ఆందోల్ జోగిపేట మున్సిపల్ 17వ వార్డులో మరి ప్రజలందరూ కూడా సేవలందించి అక్కడ అద్భుతమైనటువంటి అభివృద్ధి జరిపి ప్రజలందరితో కూడా నేను మమేకమై వాళ్ళ ఒక అన్నగా, తమ్మునిగా, కొడుకుగా మరి అందరి మధ్యలో నేను ఉంటూ వాళ్ళతో మరి వాళ్ళ ప్రేమ అభిమానాలు పొందడం జరిగింది. కాబట్టి అలాగే మరి 15వ వార్డులో నేను నిలబడడం జరిగింది. కాబట్టి నన్ను ప్రజలందరూ అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు, మరి అవ్వలు అందరూ కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. 15వ వార్డులో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. 15వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పక్కా ఇల్లే కానివ్వండి, డబుల్ బెడ్రూమ్లే కానివ్వండి, మరి సీసీ రోడ్లే కానివ్వండి, డ్రైన్లే కానివ్వండి, మరి వాళ్ళకు మంచి నీళ్ళే కానివ్వండి, వాళ్ళకు ఉపాధి కల్పన కోసం మరి వాళ్ళ కుట్టు మిషన్ల విషయంలో కానివ్వండి, అలాగే మంచి కానీ చెడు కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు చేయడానికి నేను ముందుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, మీ ఇంట్లో ఒక అన్నగా, తమ్మునిగా, కొడుకుగా మీ సేవ చేయడానికి నేను వస్తున్నా అని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో నన్ను గెలిపి.